దండులు కదిలినయి, పాముల గుండెలు బెదిరినయి.
చీమల దండులు కదిలినయి, పాముల గుండెలు బెదిరినయి.
పాముల మందలు కదిలినయి, అడపులు పరుగులు తీసినయి. ఆగదు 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 ఈ ఆకలి పోరు ఆగదు, ఆగదు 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 ఈ ఆకలి పోరు ఆగదు, ఆగదు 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 ఈ ఆకలి పోరు ఆగదు. జోహార్ గద్దరన్న!
జోహార్.
అదిగో ఆ కొండలను తొంగి చూచే ఎర్రని భగవంతుడు సూర్యుడు. సూర్యుడు ఆ పొడుస్తున్న పొద్దుతో పోటీ పడి నడుస్తుంది కాలం. కాలం అలా కాలంతో కదిలిన వాడే కదిలిపోతాడు. ఓ పొడుస్తున్న పొద్దు, నీకు వందనం, వందనం. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. నడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. ఓ భూతల్లి, సూర్యుని ముద్దాడిన భూతల్లి, చిన్నారి బిడ్డల్ని జన్మనిచ్చింది. అమ్మ అమ్మ, నీవు త్యాగాల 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 గుర్తు గుర్తు. భూతల్లి బిడ్డలు చిగురించే కొమ్మలు, చిదిమేసిన పువ్వులు, త్యాగాల గుర్తులు. మా భూములు మాకేనని బల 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 హా, హూ, హా, హూ. మా భూములు మాకేనని మల్లబడ్డ గానమా, తిరగబడ్డ రాగమా, మల్లబడ్డ రాగమా, తిరగబడ్డ రాగమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, అమర వీరుల స్వప్నమా, అమర వీరుల స్వప్నమా, అమర వీరుల స్వప్నమా, అమర వీరుల స్వప్నమా.
Thank you. Johar గద్దరన్న.
Johar Johar.
అందరికీ మరొకమారు గద్దరన్న డెబ్బై ఎనిమిదవ జయంతి వేడుకలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ పక్షాన రవీంద్ర భారతి వేదికగా అధికారికంగా నిర్వహిస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. ఇప్పటిదాకా ఈ గద్దరన్న పాటలతో మెడ్లీని ప్రదర్శించిన కళాకారులకు ఒక్కసారి మీ చప్పట్లు. తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్పర్సన్ డాక్టర్ జీవి వెన్నెల గద్దర్ గారి ఆధ్వర్యంలో మా మెంబర్ సెక్రటరీ శ్రీ ఏనుగు నరసింహారెడ్డి గారు ఐఏఎస్ గారు వారి ఆదేశాల మేరకు మా ఏవో విజయ్ కుమార్ గారి సారథ్యంలో కీబోర్డ్ పై ఫ్రాన్సిస్, ఒక్కసారి మీ చప్పట్లు, రిథమ్ ప్యాడ్స్ పై స్పర్జన్, డప్పుపై అద్భుతమైన కళాకారుడు బాబు, అలాగే డోలక్ పై వాజిద్ హుస్సేన్. ఇప్పటిదాకా పాటలతో మిమ్మల్ని అలరించిన కళాకారులు కోట్ల స్వర్ణ, జూపాక శివశంకర్, అనపర్తి స్వప్న, బంతం సాయన్న, బడిత వీణ, కోనంటి ప్రసాద్, మేకరాజు. వీళ్ళందరికీ మీ కరతాళ ధ్వనులు అందించాల్సిందిగా కోరుతూ మనం సభా కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. మరి ఈనాటి డెబ్బై ఎనిమిదవ గద్దరన్న జయంతి ఉత్సవాలకి విచ్చేసిన గద్దరన్న అభిమానులకి, సాహిత్య అభిమానులకి, కళాభిమానులందరికీ పేరు పేరున భాషా సాంస్కృతిక శాఖ పక్షాన, తెలంగాణ ప్రభుత్వం పక్షాన స్వాగత సుమాంజలి తెలియజేస్తూ ఈ కార్యక్రమం గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతుందని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ముందుగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన
అదే సార్, మనకు తెలియదు సార్. కోపం కాకు, కోపం కాకు. టెన్షన్ అట్లనే ఇస్తుంది. నాకు అప్పుడే వస్తా. అది ముందరికి ఎందుకు నాకు తెలియదు, నీకు తెలుసు, నాకు తెలియదు. మనం ఎప్పుడు రాలే కదా.
పోయినావా? పోయినావా? మళ్ళా నువ్వు ఆ సీల్ ఓపెన్ చేస్తే అందులో దీంట్లో ఇది ఉంటుంది. అది తీసి దాంట్లో పెట్టి. ఎందులో మన కొత్త మైక్ ఉంది కదా, చిప్పు తీసి లోపల పెట్టు.
ముఖ్య అతిథి శ్రీ బండ ప్రకాష్ గారు, డిప్యూటీ చైర్మన్.